Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. బోడకాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ బోడకాకరకాయ చపాతీలోకి చాలా బాగుంటుంది. చపాతీలో అంచుకు తింటే చాలా బాగా అనిపిస్తుంది. బోడకాకరకాయ కర్రీని తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు జరిగేది కార్తీక మాసము, మరియు అయ్యప్ప దీక్షలు కూడా ఉండే సమయం కదా. అయితే వీళ్ళిద్దరికీ పనికొచ్చే విధంగా అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ వేయకుండా ఈ కర్రీని తయారు చేసుకుందాం. పావు కిలోని బోడకాకరకాయలు తీసుకున్నాము. కడిగేసి నీళ్ళు పోయిన తర్వాత ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాము. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల నూనె వేసాము. నూనె వేడైన తర్వాత జీలకర్ర వేసాము. జీలకర్రని ఎర్రగా వేగనివ్వాలి. ఎర్రగా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత బుడకాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వాటిని కూడా ఒక 5 నిమిషాల వరకు వేయించుకోవాలి నూనెలో పచ్చిదనం పోయే వరకు. బాగా వేగిన తర్వాత కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఏ కూరగాయల ముక్కలైనా నూనెలో ఎంత వేగితే అంత టేస్ట్ వస్తాయి. ఇప్పుడు వేగాయి. ఒక గ్లాస్, పెద్ద గ్లాసుల వరకు నీళ్ళు పోసుకొని లిడ్ పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి ఒక చిప్ప ముక్కల్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బొడకాకరకాయలు ఉడికిపోయాయి కదా, నీళ్ళు వేసుకున్న ఆ నీటికి ఉడికిపోయాయి. 2 స్పూన్ల వరకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. కొబ్బరి పేస్ట్ అయ్యింది కదా, కొబ్బరి, కొత్తిమీర, పుదీనా కలిపి పేస్ట్ అయిపోయింది. మసాలా కర్రీ రావడానికి పచ్చి కొబ్బరితో వండితే ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడా దొడ్డుప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు పల్లీలతో చేసిన పౌడర్ వేసుకున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, బెల్లం, జీలకర్ర మెంతులు చేసిన పొడి, పసుపు, ఆమ్చూరు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టే విధంగా ఉడకనివ్వాలి ఒక 5 నిమిషాల వరకు. మనము ఉల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ ఇవి గరం మసాలాలు వాడొద్దు, కానీ జీలకర్ర మెంతులు ఇవి వేసుకోవచ్చు. అయ్యప్ప స్వాములకైనా దేనికైనా. కర్రీ మొత్తం ఉడికిపోయింది.